హాయ్ ఆల్, ఈరోజు నేను మీ అందరికీ తెలంగాణ స్పెషల్ రెసిపీ సర్వపిండిని ఎలా తయారు చేస్తారనేది చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్యపిండి అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt and 1 table spoon కారం వేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం సరిపోతుంది జీలకర్ర అనేది, ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చెనపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కొంచెం దంచి పెట్టుకున్న పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఈ రెసిపీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది అండ్ బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఎక్కువ యాడ్ చేయకండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆనియన్స్ వేస్తున్నాను అండ్ కొన్ని పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేయడం వల్ల ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇది తెలంగాణ రెసిపీ అండ్ నేను వచ్చేసి ఆంధ్ర అనమాట. సో నేను యూట్యూబ్లో చూసి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగా వచ్చింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే వీటిని అన్నిటిని కూడా మంచిగా కలుపుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. ఎందుకంటే మన కట్ట అనేది కొంచెం పలచగానే ఉండాలి కాబట్టి. నేను కొంచెం ఇలా గట్టిగా అనిపించిందని కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మెత్తగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు దీనికోసం అయితే ఒక కడాయి అయితే తీసుకోవాలి. కడాయి అనేది ఈ విధంగా లోతుగా ఉండాలి, అప్పుడే ఈ రెసిపీకి అనేది మంచిగా ఉంటుంది. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అట్టు వేసుకున్నప్పుడు అట్టు అనేది ఈజీగా రావడానికి ముందు ఆయిల్ అప్లై చేసేసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా అయితే నేను ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఎంత పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. సో ఈ విధంగా అయితే నేను స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టాలన్నమాట. ఇవి హోల్స్ పెట్టిన తర్వాత దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేయాలి. నేను ఇదంతా కూడా యూట్యూబ్లో చూసి చేస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఇది నా వేలో చేశాను, ఎలా ఉందనేది మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే హోల్స్ పెట్టుకొని ఇప్పుడు వాటిలోకి నేను ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. అంటే తెలంగాణలో ఇంకా మంచిగా చేస్తారు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. వాళ్ళ కాకుండా ఏదో నా వేలో అయితే నేను ట్రై చేశాను. ఇప్పుడైతే వీటిని నేను కొంచెం స్టవ్ మీద పెట్టి 5 to 6 minutes వరకు లో ఫ్లేమ్లో అయితేనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టద్దు, ఎందుకంటే ఉత్తినే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెడితే మనకి ఈ విధంగా అయితే కుక్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, నాకు ఆల్రెడీ కుక్ అయిపోయింది. సో రెసిపీ అనేది చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఫస్ట్ టైం కానీ చాలా మంచిగా వచ్చింది. సో నాకైతే బాగా నచ్చింది అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాగా నచ్చింది అనమాట. సో నచ్చితే ఈ ప్రాసెస్ మీరు కూడా ట్రై చేసి అండ్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సో నేనైతే బోత్ సైడ్స్ అయితే కాల్చుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే వన్ సైడ్ అయితే కాల్చుతారు, నేనైతే బోత్ సైడ్స్ అయితే కాల్చాను. నాకు ఆ విధంగా అయితే బాగుంది అని అనిపించింది అనమాట. సో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much watching for all my videos. Thank you all.